Pernamitta Bharat petrol bunk దగ్గర SP గార్డెన్ రెస్టారెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన సమన్వయకర్త కందుకూరి బాబు, రాష్ట్ర టీడీపీ సెక్రటరీ ఆడకస్వాములు, రాష్ట్ర జనసేన అధికార ప్రతినిధి రాయపాటి అరుణ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. జనయంత దేవాస్తాం విశ్వరూపా బసవా వదంతి దానో మంత్రేష మూర్త్యంతు హానాధేనుర్వాగస్మానుపజ్యేష్ఠరాజం బ్రహ్మణ. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవీం వాచమజనయంత దేవాస్త విశ్వరూపా పశవా వదంతి సానో మంత్రే మూర్త్యంతు హానా ధేనుర్వాగ శివో రూపాభ్యాం యా దేవి సర్వ. ఓం స్వామి శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గణాధిప ధూమకేతగణాధ్యక్షో పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కంద పూర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి. వెలిగించండి. ఓం సాన్యం త్రివర్తి సంయుక్తం వక్షణాయుధితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం త్రిపురాపమే. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యా నమః. నథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. ప్రసీద ప్రసీద.